Dear friends, మన LIC ఏజెంట్కు ఈ రోజుల్లో వచ్చే మెయిన్ ఆబ్జెక్షన్ ఏంటంటే, ఆల్రెడీ మాకు LIC పాలసీ ఉంది, ఆల్రెడీ మాకు LIC ఏజెంట్ ఉన్నాడు అనే ఆబ్జెక్షన్ వస్తుంది. దానికి మనం ఏం సమాధానం చెప్పాలనేది ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందాం. దానికంటే ముందు మీకు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి మన ఇన్సూరెన్స్ కంపెనీలో అన్ని ప్లాన్స్కు జిఎస్టీ జీరో చేయబడింది. మీరు ట్వంటీ సెకండ్ సెప్టెంబర్ నాడు మంచి వ్యాపారం ఇచ్చారని భావిస్తున్నా. ఒకవేళ మీరు మంచి వ్యాపారం ఇవ్వకపోతే మనం ఫీల్డ్లో బాగా తిరగలేదు అన్నట్టే. ఎందుకంటే ఈ రోజుల్లో బాగా ఆన్లైన్, మనకు వాట్సాప్ ఆన్లైన్లలో ఈ మెసేజ్లు పంపటం, చిన్న చిన్న వీడియోస్ చేసి పంపటం ఇది ఎక్కువైపోయింది. మనం ఫేస్ టు ఫేస్ కలవంది మనకు బిజినెస్ రాదు. మీకు ఎక్కువ వ్యాపారం రావాలా, ఎక్కువ బిజినెస్ చేయాలా, LICలో ఏజెంట్గా మంచి సక్సెస్ సాధించాలనుకుంటే మీరు తప్పకుండా ఫీల్డ్లో తిరగాల్సిందే, ఫేస్ టు ఫేస్ మాట్లాడాల్సిందే. ఈ వాట్సాప్లలో దాంట్లో పంపించే ఫార్వర్డ్ చేసే మెసేజెస్ అన్నీ అది చాలా తక్కువ ప్రభావాన్ని చూపెడతాయి. మీరు ఫేస్ టు ఫేస్ కలిసే ప్రయత్నం చేయండి. ఇప్పటికి కూడా కస్టమర్స్ని కలిసి మనకు జిఎస్టీ జీరో చేసేసారు, ఇప్పుడు తక్కువ ప్రీమియంకే పాలసీ వస్తుంది అని చెప్పి పాలసీలు చేయించే ప్రయత్నం చేయండి. ఈ మంత్ ఎండింగ్ వరకు మంచి బిజినెస్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈరోజు మనం వచ్చే ప్రధానమైన ఆబ్జెక్షన్, మనకు ఆల్రెడీ పాలసీ ఉంది, ఆల్రెడీ ఒక ఏజెంట్ ఉన్నాడు అని చెప్పటం జరుగుతుంది. అప్పుడు మనం ఏం సమాధానం చెప్పాలి? మీరు చెప్పాల్సింది ఏంటంటే, చాలా సంతోషం, మీరు ఆల్రెడీ పాలసీ చేసి ఉన్నారు, మీకు ఏజెంట్ ఉన్నాడు, చాలా సంతోషం. అయితే మన LIC పంతొమ్మిది వందల యాభై ఆరు ఫస్ట్ సెప్టెంబర్ నాడు జాతీయం చేయబడి అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై సంవత్సరంలో సక్సెస్ఫుల్గా అడుగుపెట్టింది. ఇప్పుడు మన LICలో దా ఉన్నారు పదిహేను లక్షల అడ్వైజర్స్ పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరో ఒకళ్ళు మీ దగ్గర వచ్చి పాలసీస్ గురించి అడిగి ఉంటారు, చేసి ఉంటారు. ఇది చాలా సహజం. అయితే ఒక LIC ఏజెంట్ యొక్క మెయిన్ పని ఏంటంటే, ఒక మనిషి యొక్క ఏజ్ని బట్టి, ఇన్కమ్ని బట్టి, అవసరాలని బట్టి, అతని మీద ఉన్న బాధ్యతల్ని బట్టి దాన్ని లెక్కించి వాళ్లకు తెలియజేయడం, మీకు ఎంత ఇన్సూరెన్స్ అవసరమో తెలియజేయడం అనేది ఇంపార్టెంట్. దీన్ని హ్యూమన్ లైఫ్ వాల్యూ అంటారు. ఈ హ్యూమన్ లైఫ్ వాల్యూ వల్ల మనకు తెలిసేది ఏంటంటే, ఆర్థికంగా మన విలువ అయింది, మనకు అనుకోకుండా ఏమైనా జరిగితే మన కుటుంబానికి ఎంత ఇన్సూరెన్స్ అవసరం అనేది ఏ హ్యూమన్ లైఫ్ వాల్యూ తోటి తెలుస్తుంది. మీకు అనుకున్నంత ఇన్సూరెన్స్ లేకపోతే ఈ రోజుల్లో కొత్త కొత్త పాలసీలు LICలో ఉన్నాయి. ఆ పాలసీలు మీకు ఏ విధంగా ఇంకా మంచి బెనిఫిట్స్ని చూపెడతాయి, ఎలా మీకు ఉపయోగకరంగా ఉంటాయి అనే విషయాలు మీకు తెలియజేసి ఇంత బీమా ఇంకా చేయాల్సి ఉంటుంది అని చెప్పటం నా యొక్క బాధ్యత. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు మొత్తం చెప్పిన తర్వాత, డీటెయిల్స్ అన్నీ చెప్పిన తర్వాత నాకే పాలసీ ఇవ్వాలని లేదు. ఒకవేళ మీరు అతనికి పాలసీ ఇచ్చేసినా పర్వాలేదు. నా నా యొక్క బాధ్యత ఏంటంటే మీకు తెలియజేయటం, మీకు ఇన్సూరెన్స్ ఎంత కావాలో తెలియజేయటం అనేది నా బాధ్యత. అంతేగాని మీరు నా దగ్గరే పాలసీ చేయాలని ఏం అవసరం లేదు. మీకు ఎలాంటి దాని గురించి దాని గురించి ఎలాంటి మోమాటం మీకు అవసరం లేదు. మీ ఎనాలిసిస్ ఫ్రీగా నేను చేసి మీకు ఇన్సూరెన్స్ ఎంత అవసరం, ఇప్పుడు కొత్త కొత్త పాలసీలు ఏమున్నాయి, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్పినట్లయితే మనం వాళ్ళ దగ్గర మనం టైం తీసుకోవచ్చు. ఈ హ్యూమన్ లైఫ్ వాల్యూ మొత్తం డీటెయిల్స్ చెప్పి ఒక పది పదిహేను నిమిషాలు మాకు టైం ఇవ్వండి, మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తాను అని చెప్పాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో అరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఎల్ఐసి పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చాలామంది దగ్గర పాలసీలు ఉంటాయి. మా దగ్గర ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయి, చాలామంది దగ్గర మొబైల్స్ ఉన్నాయి. ఎవరి దగ్గర ఎవరైనా వెళ్ళి మీకు మొబైల్ కావాలన్నా అడిగితే అదే మా దగ్గర ఎప్పటి నుంచో ఉంది కదా మొబైల్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా వాళ్ళ దగ్గర ten to fifteen minutes appointment తీసుకొని వాళ్ళను ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే మీ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడి పాలసీ మీకు తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఈ ఆబ్జెక్షన్ని ఒకటే ఆబ్జెక్షన్ నేను ఈ వీడియోలో చెప్తున్నా OBJECTION HANDLING గురించి. ఈ ఆబ్జెక్షన్ హ్యాండ్లింగ్స్ అన్నీ నేను వన్ బై వన్ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ పార్ట్ టూలో ఇంకో మంచి OBJECTION HANDLING చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. God bless you all.